అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న ఏదైతే దుర్ఘటన జరిగిందో, ప్రసిద్ధమైన ద్రాక్షారామ భీమేశ్వర శాల ఆలయంలో ఒక దుండగుడు అర్ధరాత్రి ప్రవేశించి ఆలం బయట ఉన్న కోనేరు చెంత ఉన్న కపాలేశ్వర స్వామి ఒక లింగాన్ని బ్రేక్ చేయడం జరిగింది. దాన్ని తెలిసిన వెంటనే మా యొక్క కూటమి నాయకులందరూ అక్కడికి వెళ్ళి వెంటనే దాని మీద చర్య పోలీసు వారు అప్పటికే రావడం జరిగింది. మేము వెళ్ళేటప్పటికి కూడా వారందరినీ నిలదీసి ఇటువంటి సంఘటన జరిగింది, మాకు మీరు ఏం చెప్తారు, ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి, మీరు ఏం చెప్తారన్న విషయం వెంటనే ప్రశ్నించిన తర్వాత మాకు సాయంత్రం ఆరు గంటల దాకా టైం ఇవ్వండి, అప్పుడు మేము ఛేదించలేకపోతే మీరు ఏం చేసుకున్నా సరే, ఏ ఉద్యమాలు చేసుకున్నా సరే మేము దానికి కట్టుబడి ఉంటామని వారు హామీ ఇవ్వటం కూడా జరిగింది. ఆ ప్రక్రియలో మేము అక్కడే కూర్చుని వాళ్ళు ఏం చేస్తున్నారన్నది కూడా ప్రతి నిమిషం పరిశీలించాము. ఈ లోపల డాగ్ స్క్వాడ్ వచ్చింది. డాగ్ స్క్వాడ్ కూడా విఫలమైంది. కారణం ఏంటంటే అక్కడ తెల్లవారుజామున కొంతమంది భక్తులు వచ్చి తెలియక ఆ ప్రాంతం అంతా కడిగేసి అక్కడ ఏ పూజలు చేయడం జరిగింది. దానివల్ల డాగ్ స్క్వాడ్ కూడా ఏమీ వాళ్ళ ఫలితం లేకపోయింది. అలాగే క్లూ టీం కూడా వాళ్ళు వచ్చి ఏలుముద్ర పరిశీలనకు వస్తే వాళ్ళకి కూడా ఏ విధమైన ఆధారాలు దొరకలేదు. అప్పటి పరిస్థితుల్లో వెంటనే నేను మళ్ళీ డిఎస్పీ గారితో, సిఐ గారితో నాకు ఆరు గంటల దాకా టైం ఇచ్చారు. ఆ లోపులో కనుక మీరు దాన్ని మీరు పకడ్బందీగా మీరు దాన్ని బయట పెట్టకపోతే మాత్రం దీని తీవ్ర పరిణామాలు ఎదుర్కోవస్తాయని చెప్పడం జరిగింది. వాళ్ళు దాని మీద చేసిన కృషి నేను ప్రతి నిమిష నిమిషం అక్కడ కూర్చొని చూశాను. నేను ఈవేళ మనం పోలీసు వారిని అభినందించవలసిన సమయం. వారు చేసిన సేవ, వారు చేసిన కృషి, వారు ఏ రకంగా చేశారో నాకు సరిగ్గా నాలుగున్నర గంటలకే మాకు మనిషి ట్రేస్ అయ్యాడు అని ఒక నాయకుడిగా నాకు వాళ్ళు వీడియో ఒకటి చూపెట్టడం జరిగింది. అప్పుడు నాకు బాగా తృప్తి జరిగింది. అతను ఎలా వచ్చాడు, దేనితో వచ్చాడు, అన్నీ కూడా ఒక యాక్టివా బండి మీద వచ్చాడు. బండి మీద వస్తే వచ్చి చేసేసి వెళ్ళిపోవటం కూడా అందులో వచ్చింది. కానీ ఎటు వెళ్ళాడు అన్న దానికి వాళ్ళు పన్నెండు టీములు పెట్టి వాడు ఎటు వెళ్ళాడు అన్నది పరిశీలించి వాడు నాకు ఫైవ్ థర్టీకి తోటపేట వైపుకి వెళ్ళాడు, తోటవైపు తోటపేట వైపునే ఉన్నాడు వాడు అని చెప్పడం కూడా జరిగింది. ఇదంతా కూడా ఎప్పుడైతే ఇది చెప్పారో అప్పుడు అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని మేము ఇంటికి వెళ్ళడం జరిగింది. అప్పుడే మేము ఆహారం తీసుకున్నా, నీళ్లు తీసుకున్నా, ఏం తీసుకున్నా చేసాం. ఇంత సేవ చేసి పోలీసులు ఇంత చేసి ఆ తర్వాత ఈ పండితులు వచ్చారు నా దగ్గరికి. సార్ ఇది పెట్టకపోతే ఇది అనార్థం, ఇది వెంటనే దీన్ని నిర్ణయం తీసుకోవాలంటే మాకు దానికి సంబంధం లేదు, మీరందరూ పండితులు, అగమశాస్త్ర పండితులు, ఈ యొక్క మీ యొక్క ఈ వీళ్ళు ఉంటారు ఎవరాళ్ళు ఆర్కాలజీ ఆర్కాలజీ వాళ్ళు అందరూ చేసుకుని దాన్ని శాస్త్రయుక్తంగా ఎలా చేయాలో మీరే చేయండి, దాని మీద మాకు ఏదైనా ఇది లేదు, మీకు పర్మిషన్ ఇస్తున్నాం శాస్త్రయుక్తంగా చేయండి అంటే వాడు పని వాడు చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఆ ఆ యొక్క ఏదైతే కపాలేశ్వర స్వామి ఇంతకు ముందు ఎలా ఉన్నారో అలాగే పెట్టడం తర్వాత మేము వెళ్ళి ఒక నమస్కారం చేసి అప్పుడు ఇంటికి వెళ్ళడం జరిగింది. తర్వాత ఆ వ్యక్తి ఎవరో కూడా పట్టుకోవడం జరిగింది, స్టేషన్లో పెట్టడం జరిగింది. ఈ శాతకాని ప్రతిపక్షం ఆ రోజున అక్కడ ఏమి చేయకుండా ఏమి సందు దొరుకుతుందా అల్లరి చేద్దారనే కాసు కూర్చున్న కుక్కల్లా కాసుకున్న శాతకాని ప్రతిపక్షం ఈ రోజు వచ్చి ఆడేం చేస్తున్నాడు ఈడేం చేస్తున్నాడు పట్టుకున్న తర్వాత వీళ్ళు ఏంటంటే చెప్పేది, మనం విఫలమైతే వాళ్ళు ఏమైనా విమర్శించాలి. వాళ్ళు ఏకంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర దాకా వెళ్ళిపోయి గాడిదలు కాస్తున్నాడు చంద్రబాబు నాయుడు, లేకపోతే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం ఏమైంది, వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరూ పట్టించుకున్నారు కాబట్టి వాళ్ళందరూ నిరంతరం మాతోటి ఎప్పుడూ కూడా నిరంతరం మాతో ట్రాక్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళందరూ పట్టించుకున్నారు కాబట్టి ఇవాళ మేము చేయగలిగాం. మేము గర్వంగా చెప్తున్నాం, ఒక ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపులో పట్టుకున్నామంటే మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఇదే ఇన్స్టిట్యూషన్ అంతర్వేదిలో రథం కాలిపోతే ఈ వేళ వరకు కూడా ఆ యొక్క ప్రభుత్వం నోరు మూసుకుని కూర్చుంది. ఇప్పుడు వరకు కూడా ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోలేకపోయింది. మూడు నెలల తర్వాత పిచ్చోడిని తీసుకొచ్చి ఈడే కాల్ చేశాడంటే ఆడు పిచ్చోడు, వాడు మాట్లాడలేడు, ఆడు ఏమంటే ఊ అంటాడు. ఆడిని తీసుకొచ్చి ఆడి మీద పాడేశారు పిచ్చోడిని, ఒక పిచ్చోడిని. అటువంటి శాతకాని ప్రతిపక్షం వేళ మాట్లాడినాక వాళ్ళకి అర్హత లేదని వాళ్ళు అంతా అయిపోయిన తర్వాత చిన్న సామెత ఉంది, పెళ్ళంతా అయిపోయిన తర్వాత అందరు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత బాధ్యాలు వాయించాడట. ఆ పరిస్థితుల్లో వాళ్ళు అన్నీ అయిపోయిన తర్వాత బాధ్యాలు వాయించి వాళ్ళ యొక్క యునిక్ని సాటు కోసం చేస్తున్న పనులు ఇవన్నీ కూడా ఇదంతా కూడా గర్వంగా చెప్తున్న కూటమి ప్రభుత్వం సాధించిన విజయం మా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మమ్మల్ని వెనకుండి దీన్ని చేయించిన విజయం అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు తెలియజేస్తున్నాను. అయితే ఉన్నాడో వాడు ఒక తోటపేటకు సంబంధించిన వ్యక్తి. వాళ్ళు కుటుంబీకులు ఎవరో పార్టీలో ఏదో పదవుల్లో ఉన్నారని ఈడు కూడా పార్టీ మనిషి అని ఆ మర్చేయటానికి చూస్తున్నారు.
ఇంటి పేరు వాళ్ళండి.
వాడు మా పార్టీకి సంబంధం లేని మనిషి, ఎప్పుడూ మాతోటి లేని మనిషాడు. వాడు ఒక దుర్మార్గుడు, దొండగుడు. వాడి చరిత్ర చాలా ఉంది. ఇది వరకు ఒక అమ్మవారికి మూత్రం కూడా రాసి చరిత్రలోకి ఎక్కాడు. అటువంటి వ్యక్తిని అది ఏదో జరిగిందని వాళ్ళ తాలూకోళ్ళు, నా తాలూకోళ్ళు వైసీ వైసీపీలోనే ఉన్నారు. నా చుట్టాలు కొంతమంది అమలాపురంలో రకరకాలుగా ఉంటారు. నేను చేశానా అది అన్నది అది అంతరాత్మ చెప్పుకోవాలి. ఆ యొక్క వీరభద్రరావు అని వాళ్ళకి ఏదో చుట్టం అతను అతను మన టీడీపీకి మన అందులో చిన్న పదవున్న నాయకుడు అతను. అతను తాలూకు ఎవరో ఏదో చేస్తే దాన్ని టీడీపీ కట్టెట్టు పెట్టడం అన్నది వీళ్ళు అసమర్థమైన నాయకులు చెప్పే కబుర్లు. ఒకరికొకరు బంధువులు ఉంటారు. ఓ వ్యక్తి తప్పు చేస్తే అతని బంధువులు చాలామంది ఉంటారు. ఆ బంధువులు అందరూ తప్పు చేసినట్టు కాదు. అది మాత్రం గుర్తెరిగి జాగ్రత్తగా మైండ్ దగ్గరెట్టుకుని మాట్లాడమని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.
అవును.
అందరికీ నమస్కారం. మీడియా మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు, నిన్నటి దినం మన ముక్కోటి ఏకాదశి రోజున రామచంద్రపురం నియోజకవర్గంలోని ద్రాక్షారామ గ్రామంలో ఉన్న భీమేశ్వరం టె- టెంపుల్లో బయట బయట భాగంలో ఉన్న కపాలేశ్వరు స్వామి ఆ, అని ఒక దుండగుడు దాన్ని బద్దలు కొట్టడం జరిగింది. దీని నిమిత్తం నిన్నంత నేను ఆ రోజు నుంచి మార్నింగ్ నిన్న మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు కూడా మన టీడీపీ నాయకులైన మన సత్యం గారు, మా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా అక్కడికి వెళ్ళడం, ఆ దాన్ని పరిశీలించడం జరిగింది. అయితే ఈ విషయం మీద మేము మేమందరం కూడా పూర్తి బాధ్యత పోలీసు వారికి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళని పూర్తిగా కూటమి కూటమి ప్రభుత్వంలో ఉన్న మా నమ్మకం ఏంటంటే, పోలీసు వారు సక్రమమైన దారిలో ఇన్వెస్టిగేషన్ చేస్తారన్న నమ్మకంతో వాళ్ళకి అప్పచెప్పడంతో సాయంత్రం ఆరు గంటల లోపల దీన్ని ఛేదిస్తామని చెప్పి చెప్పడం, దాన్ని మేము అందరం కూడా పూర్తిగా ఆ భరోసాతో మేము అక్కడ అందరూ కూడా సాయంత్రం నాలుగున్నర వరకు అక్కడ ఉండడం జరిగింది. అయితే ఆ పోలీసు వారు అన్నదాని ప్రకారం ట్రేస్ అవుట్ చేసి త- తను మాకు మా ముందు పెట్టడం కూడా జరిగింది. అయితే ఈ విషయం మీద వైసీపీ నాయకులు చాలా ప్రేలాపాలు పేలుతున్నారు. విషయంగా విషయం చెప్పాలంటే వాళ్ళు నిజంగా బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అంతర్వేది ఇన్సిడెంట్ని ఈ రోజు వరకు మూడు సంవత్సరాలు అయిపోయినా సరే ఇప్పటి వరకు కూడా దాన్ని ట్రేస్ అవుట్ చేయలేని వైసీపీ గవర్నమెంట్ లాగా మా కూటమి ప్రభుత్వం కూడా అలా కూర్చుంటుంది అనుకోవటం వాళ్ళ బుద్ధి తక్కువతనం. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఏ ఏ చర్య జరిగినా సరే యాక్షన్కి రియాక్షన్ ఇమీడియట్గా ఉంటుంది. దానికి తగ్గట్టుగా మేము ఆ పన్నెండు గంటల లోపల దీన్ని ఛేదించడం జరిగింది. అయితే వైసీపీ వారు చాలా ఆలోచించారు. ఈ ఈ సంఘటన దృష్ట్యా వాళ్ళందరూ కూడా మత కలహాలు చేద్దామనో లేకపోతే ప్రజల్లో ఒక యాంటీ తీసుకొద్దామనో భావంతో చాలా రకరకాల ప్రయత్నాలు చేద్దామని చెప్పేసి ప్రయత్నించినప్పటికీ కూడా వాళ్ళకి అది అవకాశం లేకుండా పోయిందని చెప్పేసి ఆ బాధతో ఆ పిచ్చిలో తగ- రకరకాలుగా మాట్లాడుతున్నారు. దాన్ని ఎవరో కూడా ప్రజలు పట్టించుకోవద్దని ఇది ఇది మా స- మా పవన్ కళ్యాణ్ గారిని కూడా సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. అన్ని ధర్మాలని చూసుకుని శాస్త్రీయుతంగా ఎలా చేయాలో అలాగా మన పండితులను కానీ.